అరే మామ, ఐదు నిమిషాలు రెడీ అయిపోయే కారం రైస్, అద్భుతమైన కారం రైస్ మామ ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఒకసారి చూసేయండి.
అరే మామ, కారం రైస్ కావాల్సిన సామాన్లు గరం మసాలా, మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, సాల్ట్, కావాల్సినంత రైస్. మనం గ్యాస్ మీద బాండాలు పెట్టుకొని నూనె అయితే పోసేయాలి. రైస్ కావాల్సినంత నూనె పోసుకోవాలి. నూనె కాగేంత మంట అయితే పెట్టుకోవాలి. అప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఆయిల్ బాగా కాగేంత సేపు వెయిట్ చేసి బాగా కాగిన తర్వాత ఆవాలు అయితే వేయాలి. ఆవాలు బాగా కాగిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత నూనెలో బాగా వాడేదాకా అయితే అటు ఇటు కలపెట్టి దాన్ని అయితే బాగా వాడ్చుకోవాలి. ఆనియన్స్ బాగా వాడ్చుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ అయితే వేయాలి. ఆనియన్స్, ఎండుమిరపకాయ, కరివేపాకు ఒక పది సెకండ్లు అటు ఇటుగా బాగా కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకున్న తర్వాత అయితే మనకి సరిపడంత రైస్ మాత్రమే మనం బండాలో వేసుకోవాలి. రైస్కి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ వేసుకున్న తర్వాత దాన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. బాగా అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయాలి. మనం రైస్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, పసుపు పొడి అయితే మనం వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. బాగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే మనకు అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో మిరపొడి అయితే వేసుకోవాలి. రైస్కి సరిపడేంత మాత్రం వేసుకోవాలి. ఎక్స్ట్రా వేసుకుంటే కారం అయిపోద్ది, తక్కువ వేసుకుంటే టేస్ట్ రాదు. మిరప్పొడి వేసుకున్న తర్వాత అయితే మొత్తం మిక్స్ అయ్యేలా నీట్గా కలబెట్టుకోవాలి. ఓపికగా ఓపికగా కలబెట్టుకుంటే మనం అనుకున్న కారం రైస్ అయితే రెడీ అయిపోయింది మామ. ఇంకెందుకు లేటు, ఒక్కసారి తిని టేస్ట్ చేసేద్దామా.
మామ స్మెల్లే సూపర్గా ఉంది మామ, ఒకసారి టేస్ట్ చేద్దామా. ఫస్ట్ నిమ్మకాయతో లైట్గా పిండుకోలాగా. అబ్బా స్వర్గం మామ, బీభత్సంగా ఉంది. దీంతో పాటు నైస్గా ఆనియన్స్ తినేద్దామా. సూపర్గా ఉంది మామ, ఇది మీకోసం. కేక మామ.
మీరు ఇలా ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేయారా? చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ బాగా వస్తుంది. మీరు వెళ్ళిపోయి తినచ్చు. వరకు చూసినావా అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమమ్మా ప్లీజ్ మామ. మామ తొందరలో మన యూట్యూబ్ ఛానల్లో ఒక అద్భుతమైన వీడియో వస్తుంది. చాలా అంటే చాలా కష్టపడి తీస్తున్నాను మీకోసం, చాలా అంటే చాలా భయంతో తీస్తున్నాను మా వీడియో. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. ముందు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోమామా, అద్భుతమైన వీడియో వస్తుంది ముందు ముందు. ఒక విలేజ్లోనే పది సంవత్సరాల క్రితం వదిలేసి వెళ్ళిపోయారు. అది ఎందుకు వెళ్ళిపోయారా, దేని వల్ల వెళ్ళిపోయారా అనేది తొందరలో మీ వీడియో ముందుకు వస్తాను మామ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మామ. Don't miss the video. Thank you.